హే, మీరు గమనించారా? పొద్దుపూటంతా ఎంత ఎండుందో, మండిపోయింది సరిగ్గా. కాని అదిగో, సాయంత్రం వచ్చేసరికి మ్యాజిక్ లాగా అన్నీ మారిపోయాయి. చూడండి చూడండి, మన చెట్లు గాలికి ఎంత బాగా డాన్స్ చేస్తున్నాయో. మరి ఆ మబ్బులు దూరం నుంచి వచ్చి మన ఊరి మీదే ఆగిపోయాయి. ఇదిగో, పెద్దగా వర్షం పడబోతుంది అనుకుంటా. అదిగో వచ్చింది మొదటి చినుకు. ఆహా, ఈ వాసన, కొత్త మట్టి వాసన నాకు ఎంత ఇష్టమో తెలుసా? ఇప్పుడు చూడండి, ఆకాశం తెరుచుకున్నట్టు జోరుగా వర్షం పడుతోంది. అందరూ లోపలికి పరిగెత్తుతున్నారు. కాని మనం మనకి ఆ చినుకులు తగిలితేనే కదా ఆ ఫీలింగ్. చేతులు చాపి టచ్ చేద్దాం రండి. బయట చలిచలి, లోపల అమ్మమ్మ వంటింట్లో స్పెషల్ చేస్తున్నారు.
ఆ వాసన, ఆ వాసన వస్తోందా? చూస్తుంటేనే ఆకలి వేస్తోంది. వేడి నూనెలో ఉల్లిపాయ పకోడీలు పడుతున్నాయి. చిర్ర్ ఈ సౌండ్ వింటుంటే మ్యూజిక్ లాగా ఉంది కదూ? మరి దానితో పాటు అల్లం వేసిన వేడి వేడి టీ కూడా రెడీ. ఇంతకంటే స్వర్గం ఎక్కడుంది చెప్పండి? సోఫా, టేబుల్ ఇవన్నీ మనకెందుకు? అమ్మమ్మ పక్కన నేలమీద బాసి పట్టు వేసుకుని ఇలా కూర్చోడమే బెస్ట్. కరకరలాడే పకోడీ. వాన ఆగిపోయింది. టప్ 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 అమ్మమ్మతో కబుర్లాడుతూ లైఫ్లో ఇంతకంటే ఖుషి ఇంకేముంది చెప్పండి? వా ప్రశాంతత అలాగే ఉంది. తులసి కోట దగ్గర ఎంత అందంగా ఉందో చూడండి. ఎన్ని చోట్లు తిరిగినా, ఎన్ని సిటీలు చూసినా అమ్మమ్మ ఊరు, ఆ వర్షం, ఆ పకోడీలు ఇవి ఎప్పటికీ మర్చిపోలేం కదూ. మీకు కూడా ఇలాంటి మెమొరీస్ ఉన్నాయా? షేర్ చేయండి.